హలో అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకు మంచి విషయాన్ని షేర్ చేయడానికి వచ్చేసాను. మీరు మీ పిల్లలు పెరుగన్నానికి దూరంగా ఉన్నారా? పెరుగన్నాన్ని చూస్తేనే మొహం తిప్పుకుంటున్నారా? అయితే ఒక్కసారి ఈ పెరుగన్నంలో ఉండే ప్రోటీన్లు, విటమిన్స్, న్యూట్రియంట్స్ అన్నీ ఎన్ని మనకి బాడీకి ఎంత ఉపయోగపడతాయో తెలుసుకుంటే ఇంకా అస్సలు పెరుగన్నాన్ని చూస్తే మొహం తిప్పుకోరు. మరి ఇందులోని లాభాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మరి ఈ పెరుగన్నం సంగతి తెలుసుకుందామా? పదండి.
నన్నైతే చాలామంది అన్నారు, ప్రొద్దున ప్రొద్దున పిల్లలకి ఎప్పుడు పెరుగన్నం తినిపిస్తావేంటి, అందులో ఏముంటుంది, అట్లా తినిపించకు అని. కానీ నాకు తెలుసు ఇందులో ఏముంటాయి, మన ఆరోగ్యానికి ఎంత మంచిదో. నేను పట్టించుకోలేదు అలాంటి మాటలు. ఏము ఇందులో ఏమున్నాయి అనేది ఇప్పుడు మీకు చెప్తాను, అప్పుడు మీరే చెప్పండి ఇది కరెక్టా కాదా అనేది. రోజూ పెరుగన్నం తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, జీర్ణ సమస్యల నుంచి దూరంగా ఉంచుతుంది. పెరుగు అనేది ప్రోబయోటిక్ ఉత్పత్తి చేస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. ఇవి ఒత్తిడిని దూరం చేస్తాయి. అంతేకాదు కార్బోహైడ్రేట్స్ ఉండడం వల్ల శరీరానికి ఎంతో శక్తిని అందిస్తాయి. చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది. ఈ పెరుగన్నంలో తక్కువ ఉప్పు ఉంటుంది ఉంటుంది కాబట్టి రక్తపోటుని కూడా కంట్రోల్ చేస్తుంది. కాల్షియం కూడా ఇందులో దొరుకుతుంది. అంతేకాదు అల్సర్లు, పేగు సమస్యలు ఇలాంటివి ఏం రాకుండా చేస్తుంది. ఇమ్యూన్ పవర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, ఇన్ని ఉన్న ఈ పెరుగన్నాన్ని ఎవరైనా వదులుకుంటారా చెప్పండి? నాకు తెలుసు కాబట్టి డైలీ మార్నింగ్ మా బుజ్జోడికి పెడతాను. ఇంకో విషయం, నేను ఈ పెరుగును న్యాచురల్గా పాల నుంచి తోడు వేసి తీసుకుంటాను. ప్యాకెట్ పెరుగు మాత్రం యూజ్ చేయొద్దు, అందులో కెమికల్ ఉంటుంది, అది పిల్లలకి అస్సలు మంచిది కాదు. మేము ప్యాకెట్ పాలు, ప్యాకెట్ పెరుగు అస్సలు యూజ్ చేయము. ఎప్పుడైనా ఎమర్జెన్సీగా తీసుకురావాల్సి వస్తే తప్ప మాత్రం అస్సలు తీసుకోము. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మన health కి ఏది మంచివో, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో కొన్ని వీడియోస్ చేశాను. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చెక్ చేయండి ఒకసారి. మళ్ళీ మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.